మాణిక్యాన్ని తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టి నిజం బయట పెట్టించిన శృతి, మీనా ముందు తలదించుకున్న ప్రభావతి. ఎందుకు మాణిక్యం శృతికి ఎక్కడ కనిపించాడు? మరి మాణిక్యాన్ని తీసుకొచ్చి అందరి ముందు నిజం బయట పెట్టించిన శృతి ప్రభావతికి ఎలా షాక్ ఇచ్చింది? అలాగే రోహిణికి ఎలాంటి క్లాస్ పీకింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శృతి ఇంటికి రావడంతో ప్రభావతి ఆనందానికి అవధులే లేవు. ఇక చాలా హ్యాపీగా ఉంటుంది. అటునుంచి కూతురిని కూడా చూసిన ఆనందంలో ప్రభావతి అయితే ఇక సత్యంతో చాలా చాలా సంతోషంగా మాట్లాడుతుంది. అలా మాట్లాడుతున్నటువంటి ప్రభావతికి ఒక ఆలోచన వస్తుంది. రోహిణి వాళ్ళు కూడా వాళ్ళ నాన్నని, అదే రోహిణి కూడా వాళ్ళ నాన్నని తొందరగా విడిపించేసి డబ్బు తీసుకొచ్చేస్తే ఇక మనోజ్ కూడా సెటిల్ అయిపోతాడు కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంలో ఇక మీనా బయటకు వెళ్ళడంతో పూల కోసం వచ్చిన వాళ్ళు ప్రభావతితో మాట్లాడతారు. అక్కడే శోభ కూడా ఉంటుంది. దాంతో ఇక ప్రభావతి చేతికి డబ్బిచ్చి నువ్వు పూలివ్వు అని చెప్పని అంటారు. శోభ కూడా కావాలనే ప్రభావతిని రెచ్చగొట్టడానికి పూలిమ్మని చెప్పని అంటుంది. ఇక దాంతో ప్రభావతికి కోపం కట్టలు తెంచుకుంటుంది. మీనా వంక చూస్తూ మీనా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. శోభ వెళ్ళిపోయిన తర్వాత మీనా ఇంటికి రానే వస్తుంది. అలా వచ్చినటువంటి మీనాను చూసి, జేంటి ఎక్కడ పెత్తనాలు చేయడానికి వెళ్ళావు అంటుంది. నేనెక్కడ పెత్తనాలు చేయడానికి వెళ్ళాను అత్తయ్య, నేను పూల మార్కెట్కి వెళ్ళి పూలు తీసుకుని ఇదిగోండి కూరగాయల మార్కెట్లో కూరగాయలు తీసుకుని వచ్చాను. రవి ఈరోజు శృతి చికెన్ అడిగింది, సో చికెన్ చేయొద్దునా అని చెప్పాడు, చికెన్ కూడా తీసుకుని వచ్చాను, ఇంకేంటి అని చెప్పని అంటుంది. అయితే అన్ని పనులు నువ్వు చేస్తుంటే నేను తిని కూర్చుంటున్నాను అంటున్నావు అంతేనా అంటుంది. అత్తయ్య నేను అలా ఎక్కడన్నాను, అసలు నేనేమన్నా మాట్లాడానా? జరిగిందేంటో నేనేం చేశానో చెప్పాను మీకు, అంతకుమించి నేనేమన్నా అన్నానా చెప్పండి, ఎందుకు ఇలా అపార్థాలు మాట్లాడుతున్నారు, అభాండాలు వేస్తున్నారు అంటుంది మీనా. ఇక మీనా అన్న మాటలు విన్న ప్రభావతి, ఏంటి నోరు పెరుగుతోంది, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు, నీకేమన్నా చాలా గొప్ప బిరుదిచ్చారనుకుంటున్నావా, నువ్వు చేసిన పనికి నాకు ప్రతి చోట తల కొట్టేసినట్టు అవుతుంది అంటూ ఉంటుంది. ఏంటత్తయ్య ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి అంటుంది ఇక మీనా అయితే. నా ప్రాబ్లం ఏంటా చెప్తాను విను. నీ పూల దుకాణం మొత్తం ఇంట్లోంచి తీసేయాలి. ఫ్రిడ్జ్ నిండా పూలు పెట్టేస్తే ఏం చేయాలి మేము? ఇంట్లో ఏవి ఫ్రిడ్జ్లో పెట్టుకోటాకలేవు. ఎవరైనా వస్తే కాస్త జ్యూస్ తీసిద్దామన్నా కూడా దాంట్లో ఏమీ ఉండట్లేదు, ప్రతిదీ పూల వాసనే. ఇందాకెవరో ఒక ఆవిడ వచ్చింది, కొనుక్కుని పోయేది కొనుక్కుని పోవచ్చుగా, ఆ నువ్వు లేవు అని చెప్పినప్పుడు నోరు మూసుకుని పోవచ్చుగా, నువ్వివ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి నన్ను ప్రశ్నిస్తోంది. శోభ వాళ్ళ శోభ గారి ముందు కూడా, అదే శృతి వాళ్ళ అమ్మ ముందు కూడా నా పరువు పోయింది అని చెప్పి తిడుతూ ఉంటే ఈలోపు శృతి వస్తుంది. మా అమ్మ ముందు మీ పరువు పోయేదేముందాంటీ, నాకు తెలియక అడుగుతున్నాను, పూలు మనం అమ్ముతున్నాం కాబట్టి డబ్బులు ఇచ్చి పూలు కొనుక్కెళ్ళింది. ఏ ఎవరొచ్చి పూలు అడిగినా కూడా మనం డబ్బులు తీసుకుని ఇవ్వాల్సిందే కదా, మీనా వ్యాపారం చేస్తుందంటే మీనా ఒక్కతే కాదు, మనందరం ఆ వ్యాపారం చేస్తున్నట్టే. ఈవెన్ నేను ఆ ప్లేస్లో ఉన్నా కూడా డబ్బులు తీసుకుని ఎన్ని ఇవ్వాలో నాకు తెలియదు కాబట్టి మిమ్మల్ని పిలిచి ఎన్ని ఇవ్వాలంటే అని అడిగి ఇచ్చేదాన్ని. మనం ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరం దాంట్లో ఇన్వాల్వ్ అయితే హ్యాపీగా ఉంటుంది ఫ్యామిలీ. నాది కాదు నాకేం సంబంధం అన్నట్టుగా ఉంటే, లేదు ప్రతిదాన్ని చిన్నబుచ్చుకున్నట్టుగా చూస్తే ఖచ్చితంగా మనం ఇబ్బంది పడతామంటీ అంటూ ఇక శృతి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా అన్న తర్వాత రోహిణి చూడు ఎంత పరువుగా అందరూ మెచ్చుకునేటట్టుగా పార్లర్ నడుపుతోంది అంటే, ఆ పార్లర్ నడుపుతోంది, తెగ నడుపుతోంది, కొనిపెట్టిన పార్లర్ అదే డబ్బు ఇల్లు తాకట్టు పెట్టి మరీ పెట్టిన పార్లర్ని అమ్మి పారేసి ఆ డబ్బు తీసుకొచ్చి మీ మొహాన్ని కొట్టి తెగ నడుపుతోంది అంటూ మీనా సణుగుతూ వెళ్ళిపోతుంది. చిచ్చి, దీంతో కూడా అనిపించుకోవాల్సి వస్తుంది రోహిణి చేసిన పని వల్ల అని చెప్పని అనుకుంటూ, రోహిణి రోహిణి మీ మావయ్యకి ఫోన్ చేసి ఒకసారి రమ్మని చెప్పు అంటుంది. ఏ అత్తయ్య ఏం జరిగింది అంటే, నేను రేపు మీ మావయ్య ద్వారా మలేషియాలో ఉన్న మీ నాన్నతో మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలి, అక్కడ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో నేనే మాట్లాడతాను అని చెప్పని అంటుంది. ఒసే నీకేమైందే ప్రభా, నువ్వేం మాట్లాడతావు అని చెప్పని అంటాడు సత్యం. నేనే మాట్లాడాలండి, ఖచ్చితంగా మాట్లాడాలి అంటూ ఉంటుంది. దీనికేదో అయ్యిందమ్మా, ఆ పనేదో చెయ్యి అని చెప్పని అంటాడు. ఇక మాణిక్యానికి ఫోన్ చేసి రమ్మనంటే రేపు నా షెడ్యూల్ బిజీగా ఉంది, నాకు ఒక డబ్బింగ్ ఉంది అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి ఎప్పుడు రాగలవు అని అడుగుతుంది. రెండు రోజులు ఆగి రాగలను అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక సరే అంటుంది రోహిణి. మాణిక్యం చెప్పిన మాట సరిగ్గా వినిపించుకోలేదు రోహిణి. మాణిక్యం నాకు డబ్బింగ్ ఉంది అని చెప్పాడు. ఆ డబ్బింగ్ ఎక్కడో కాదు, శృతి వాళ్ళ స్టూడియోలోనే. శృతి ఇక తన క్యారెక్టర్కి డబ్బింగ్ చెప్పేసిన తర్వాత నేను లంచ్ చేస్తానని చెప్పి సౌండ్ ఇంజనీర్కి చెప్పి ఇక శృతి లంచ్కి వెళ్తుంది. అలా వెళ్ళిన టైంలో చిన్న క్యారెక్టర్ ఒకటి ఉంది, చెప్పించేస్తాను అంటాడు ఇక సౌండ్ ఇంజనీర్. సరే సార్ అని చెప్పి చెప్తుంది. ఇక వెంటనే శృతి వెళ్ళి భోజనం చేస్తూ ఉండగా ఈలోపు మాణిక్యం మాట వినిపిస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ వాయిస్ ఎక్కడో విన్నానే నేను, ఎక్కడో బాగా దగ్గరగా విన్నట్టే గుర్తొస్తోంది, ఎవరి వాయిస్ అబ్బా అనుకుంటూ ఇక శృతి బాక్స్ కంప్లీట్ చేసి క్లోజ్ చేసేసి ఇక డబ్బింగ్ చెప్పడం కోసం వచ్చి సౌండ్ ఇంజనీర్ దగ్గర నుంచుని చూస్తూ ఉంటే లోపల మాణిక్యం క్లియర్గా కనిపిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇతనేంటి సార్ ఇక్కడున్నాడు అంటే, మన సీరియల్స్లో ఒక చిన్న వేషం దొరికింది అతనికి, దానికి ఆయనే డబ్బింగ్ చెప్పుకోవాలి అని చెప్పి పట్టుబట్టాడు, దానికోసమే ఈ తిప్పలు అనగానే బానే చెప్తున్నాడా అంటే బానే చెప్తున్నాడు అంటాడు. అంటే ఇతను సీరియల్స్లో డ్రామాస్లో చేస్తూ ఉంటాడా ఏంటి అంటే, ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంతే, ఎప్పటి నుంచో మన దగ్గర చేస్తున్నాడు, చిన్న చిన్న క్యారెక్టర్స్ అవి సీరియల్స్లో చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఇక శృతి అయితే షాక్ అయిపోతుంది. సరే నా షెడ్యూల్ని రేపటికి పెట్టండి, ఈ పూట నేను ప్యాకప్ చేసేస్తున్నాను అంటుంది. సరే మేడం అయితే అని చెప్పి సౌండ్ ఇంజనీర్ క్లోజ్ చేసేస్తాడు. ఇక మాణిక్యం చెప్పి బయటికి రాగానే ఒక్కసారిగా శృతిని చూసి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే అని చెప్పని అంటూ యా బాహుబలి టీం అని అంటాడు. బాహుబలి టీం ఏంటి అంటుంది శృతి. ఏంటేంటి మీరు ఆ రోజు అందులో మీరు కూడా నటించారు కదా అంటాడు. ఎందులో అనగానే అదే ఊరు వెళ్ళాం కదా, అక్కడ జరిగినటువంటి సంక్రాంతి పండుగ దాంట్లో మీరు నటించారుగా, అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా శృతికి విషయం అర్థమవుతుంది. అంటే మీరు డ్రామా కంపెనీ నుంచి వచ్చారా అని అంటుంది. అదేంటండి ఆ రోజు జరిగిందంతా నాటకం అనే విషయం మీకు తెలియనట్టు మాట్లాడతారేంటి, మీరంతా కూడా అందులో క్యారెక్టర్సే కదా అని చెప్పని అంటాడు. షాక్ అయిపోతుంది శృతి. What is this, మేమంతా క్యారెక్టర్స్ ఏంటి? ఓకే ఓకే దా మనం మంచి బిర్యానీ తిందాం, మేక బిర్యానీ అంటుంది. వావ్, మేక అంటే నేను చెవి కోసేసుకుంటాను, పదండి అని చెప్పేసేసి ఇక శృతితో అంటాడు. ఇద్దరూ కలిసి మటన్ బిర్యానీ తింటూ ఉండగా శృతి నెమ్మదిగా ఒక్కో విషయం ఒక్కో విషయం అడుగుతూ ఉంటే, నాకు ఇక్కడే పెద్ద మటన్ కొట్టుంది, ఆ కొట్టులో చక్కగా మనకి ఎంత లేత మాంసం కావాలన్నా దొరుకుతుంది, మీరు ఒక్క ఫోన్ చేయండి, నేను మీకోసం మంచి మంచి పీసులు తీసి పక్కన పెడతాను అంటూ ఉంటాడు. ఓకే ఓకే సరే, ఇప్పుడు మనం ఒక చోటికి వెళ్తున్నాం, మీరు అక్కడికి వచ్చిన తర్వాత మటన్ షాప్కి ఇంకా ఇంకా మంచి డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలో వాళ్ళు చెప్తారు అంటుంది. అవునా, సరే మేడం చాలా thanks, పదండి అని చెప్పానంటే క్యాబ్ బుక్ చేస్తుంది. ఆల్రెడీ అప్పటికే బాలుకి కర్చీఫ్ కట్టుకుని రమ్మని చెప్పి మెసేజ్ కూడా పెడుతుంది. ఇక బాలు వచ్చి స్టూడియో ముందే కారాపి కర్చీఫ్ కట్టుకుని ఉంటాడు. ఇక అక్కడి నుంచి పదండి పదండి త్వరగా ఎక్కండి అని చెప్పని మాణిక్యాన్ని ఎక్కిస్తే వీడెవడు అని చెప్పి శృతికి మెసేజ్ పెట్టేసరికి ఇంకెవరు మలేషియా మావయ్య అని చెప్పి పెడుతుంది. వాడేనా అనుకున్నా ఈ పార్లర్ అమ్మకి ఏదో కథ ఉందని అంటూ సైలెంట్గా ఇంటికి తీసుకొస్తారు. ఇంకేముంది, ఇంటికి వచ్చిన తర్వాత రెండు మరిది గారు ఇంకో రెండు రోజులాగా వస్తానన్నారు కదా అంటూ ఉంటే రోహిణి ఇదేంటి వీడు రెండు రోజులాగా వస్తానన్నాడు, అయినా శృతితోటి బాలుతోటి వచ్చాడేంటి అనుకుంటూ ఉంటే ఇంకప్పుడు ఒక్కో విషయం ఒక్కో విషయం శృతి చెప్తుంటే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది అంటే, నిజమాంటీ, మనం అందరం కూడా ఆ రోజు సంక్రాంతి ప్రోగ్రామ్స్ చేయటానికి ఆ ఊరు వెళ్ళామట, మనందరం కూడా నాటికలో అదే ఆ డ్రామాలో క్యారెక్టర్స్ మట, అందులో ఈయనకు కూడా పాత్ర ఇచ్చారట, ఆ పాత్ర తను బాగా పోషించాడు. ఈ రోజేమో ఒక సీరియల్లో నటించడానికి నటించి దానికి డబ్బింగ్ చెప్పుకోవడానికి మా స్టూడియోకే వచ్చి ఇలా దొరికాడు అనగానే రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి, ఇప్పుడు మాట్లాడవేంటి, ఇన్ని నాటకాలు ఆడుతూ ఇంత తప్పులు నువ్వు చేస్తూ ప్రతిదానికి మీనాని బ్లేమ్ చేస్తావు, పైపెచ్చు బాలుని ఏదో ఒకటి అంటావు, అసలు నాకు అర్థం కాక అడుగుతాను, నీకు పుట్టిల్లుందా, మీకు అమ్మా నాన్న ఉన్నారా, లేక అనాథాశ్రమంలో పెరిగావా అని చెప్పి అంటుంది. ఈ మాటలు విని ప్రభావతి అయితే మీనా వంక చూస్తూ ఉంటుంది. మీనా అయితే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. ప్రభావతికి తల కొట్టేసినట్టు అయిపోయి రోహిణి చెంప చెళ్ళు అనిపించి, ఛీ ఇంత నీచానికి ఒడిగడతావా, నిజం చెప్తే ఏదో జైదల్చైనా సరే నా కొడుక్కిచ్చి పెళ్లి చేసేదాన్ని కదా, ఇన్ని అబద్ధాలు చెప్తావా, ఇన్ని రకాలుగా నన్ను మోసం చేసి అందరి ముందు తలదించుకునేలా చేస్తావా అంటూ ఉంటుంది. ఇకప్పుడు శృతి రోహిణి వంక చూస్తూ తప్పులు మన దగ్గర పెట్టుకుని ఎదుటి వాళ్ళని ఎప్పుడూ తప్పు పట్టకూడదు రోహిణి అంటుంది. రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తను మీనా నన్న మాటల గురించే శృతి అంది అని చెప్పి తనకు అర్థమవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఇలా జరిగి మాణిక్యం గుట్టు బయటపడితే ఆటోమేటిక్గా రోహిణి గుట్టు బయటపడుతుంది. రోహిణి గుట్టు బయటపడాలని మీరు అనుకుంటే వెంటనే ఈ వీడియో ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.